makara rashi. రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి, ఫలితాలు అందుతాయి. వ్యాపార రంగంలో రాణిస్తారు. నిరుద్యోగులకు కొంత ఆనందాన్ని కలిగే విషయం మీ చెవున పడుతుంది, వింటారు, సంతోషాన్ని పొందుతారు. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు హనుమాన్ చాలీసా చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. వృత్తి లోపట మీరు రాణిస్తారు. సంఘం లోపట గౌరవం పెరుగుతూ ఉంటుంది. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. కుంభరాశి వారు ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అని చెప్పి ఆ ఐదు సార్లు చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. meena rashi. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. మిత్రులతోని జాగ్రత్తగా ఉండండి. దూరం నుంచి శుభవార్తను వింటారు. ఆరోగ్యం మీకు సంపూర్ణంగా అనుకూలించడం వలన శ్రమ ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారు ఈరోజు శనికి నువ్వుల నూనె సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.